Hanuman Jayanti రెండు వేల ఇరవై ఐదు హనుమాన్ జయంతి విశిష్టతలేంటి, శుభముహూర్తం, పూజా విధానం గురించి తెలుసుకోండి. హనుమాన్ జయంతి రెండు వేల ఇరవై ఐదు ఈ ఏడాది హనుమాన్ జయంతి ఇరవై రెండు మే రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు వచ్చింది. ఈ పవిత్రమైన రోజున హనుమంతుని ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యం ఉంది. ఈ సందర్భంగా హనుమాన్ జయంతి శుభముహూర్తం, పూజా విధానం, విశిష్టత గురించి తెలుసుకుందాం. హనుమాన్ జయంతి రెండు వేల ఇరవై ఐదు తెలుగు పంచాంగం ప్రకారం మన దేశంలో హనుమాన్ జయంతిని రెండుసార్లు జరుపుకుంటారు. చైత్ర మాసంలో పౌర్ణమి తిథి రోజున ఒకసారి, వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి తిథి నాడు హనుమాన్ జయంతి జరుపుకుంటారు. హిందూ ప్ర పురాణాల ప్రకారం శ్రీరాముని భక్తుడు హనుమంతుడు. ఆంజనేయుడిని ఆరాధించిన వారికి సకల పాపాలు తొలగిపోయి విముక్తి లభిస్తుందని పండితులు చెప్తారు. అంతేకాదు, భయం తొలగిపోయి బలం, ధైర్యం పెరుగుతుందని చాలామంది నమ్ముతారు. ఈ నేపథ్యంలో తెలుగు క్యాలెండర్ ప్రకారం మే ఇరవై రెండవ తేదీన గురువారం గురువారం నాడు దేశవ్యాప్తంగా హనుమాన్ జయంతి వేడుకలను జరుపుకోనున్నారు. ఈ పర్వదినాన దేశవ్యాప్తంగా హనుమాన్ విగ్రహాలతో భారీగా ఊరేగింపు కార్యక్రమాలను నిర్వహిస్తారు. తిరుమలలోని జపాలి హనుమంతుని ఆలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. హనుమంతుడిని ఆరాధించేందుకు మంగళవారం, శనివారాలను ప్రత్యేక రోజులుగా పరిగణిస్తారు. హనుమాన్ జయంతి రోజున ఉపవాస దీక్షను ఆచరించడంతో పాటు బూందీ, లడ్డు, హల్వా వంటి తీయని వస్తువులను సమర్పించడం వల్ల ఆంజనేయుని ఆశీస్సులు లభిస్తాయని చాలామంది నమ్ముతారు. ఈ సందర్భంగా హనుమాన్ జయంతి ప్రాముఖ్యత, పూజా విధానాలు, పాటించాల్సిన మంత్రాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హనుమాన్ జయంతి రోజున సూర్యోదయం కంటే ముందే, అంటే తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చెయ్యాలి. మీరు నివసించే పా ప్రాంతంలో దగ్గరలో ఉండే హనుమంతుని దేవాలయానికి వెళ్ళి సింధూరం సమర్పించాలి. ఈ పవిత్రమైన రోజున హనుమాన్తో పాటు శ్రీ సీతారాముల్ని పూజించాలి. ఎర్రచందనం, అక్షింతలు, పూలు, దీ ధూపదీపాలు, బట్టలు, పండ్లు తదితర వాటిని హనుమంతుడికి సమర్పించాలి. హనుమాన్ జయంతి వేళ hanuman chalisa, సుందరకాండ పఠించాలి. పూజ పూర్తయిన తర్వాత హారతి ఇచ్చి ప్రసాదాన్ని అందరికీ పంచాలి. హనుమంతుని ప్రత్యేక అనుగ్రహం కోసం ఓం హం హనుమాన్ నమః, ఓం నమో భగవతే హనుమాన్ నమః అనే మంత్రాలను జపించాలి. హనుమాన్ జయంతి రోజున ఉపవాసం ఉండి నేలపైనే నిద్రించాలి. పురాణాల ప్రకారం అంజనాదేవి ఒకప్పుడు ఎంతో అందంగా ఉండేది. అయితే తనకు శాపం కారణంగా భూలోకంలో జన్మించింది. తను బిడ్డకు జన్మనిచ్చినప్పుడు శాపం తొలగిపోతుంది. వాల్మీకి రామాయణం ప్రకారం కేసరి హనుమంతుని తండ్రి. సుమేరు రాజ్యానికి రాజుగా ఉండే కేసరి తండ్రి గురుడు. అంజనాదేవి తన శాప విముక్తి కోసం పన్నెండు సంవత్సరాల పాటు శివుడిని స్మరించుకుంటూ కఠినమైన తపస్సు చేసిన కారణంగా హనుమంతుడు జన్మించాడు. అందుకే ఆంజనేయుడిని శివుని అవతారంగా నమ్ముతారు. హనుమంతుడిని ఆరాధించడం వల్ల అన్ని కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఆకస్మిక సంక్షోభం, ఆరోగ్య సమస్యలు, మరణ భయం వంటివన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతారు. హనుమాన్ జయంతి రోజున ఏదైనా ఆంజనేయ గుడి గుడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. గుడిలో హనుమంతుని ముందు నెయ్యి లేదా నూనెతో దీపం వెలిగించాలి. ఆ తర్వాత హనుమాన్ చాలీసాను పదకొండు సార్లు పఠించాలి. ఇలా చేయడం వల్ల హనుమంతుడి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. అంతేకాదు, మీ శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు అన్నదానం చెయ్యాలి. హనుమాన్ జయంతి రోజున ఇలా చేయడం వల్ల శని దోషం నుంచి విముక్తి పొందొచ్చని చాలామంది నమ్ముతారు. Please like, share and subscribe. Thank you.